నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి కాకడాల ప్లాంట్ని రీపోటింగ్ చేసే ప్రాసెస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ప్లస్ కాకడాల ప్లాంట్ యొక్క కేర్ అండ్ ఆల్రెడీ మన దగ్గర కాకడ యొక్క మొక్క ఉన్నట్లయితే వాటిని మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవన్నీ కూడా షేర్ చేస్తాను. ప్లస్ చాలామంది రీపోటింగ్ చేసే విధానం, మట్టి భాగం కలిపే విధానం అదంతా చూపిమన్నారు. సో వాళ్ళందరి కోసం కూడా నేను ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. సో అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొక్కలకి రీపాటింగ్ చేసేసుకునేటప్పుడు ఎక్కువగా మట్టి భాగం స్ట్రాంగ్గా ఉండడానికి వెజిటేబుల్ వేస్టేజెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓన్లీ వెజిటేబుల్ వేస్టేజెస్తోనే మనం అన్ని రకాల పూల మొక్కల్ని గ్రో చేయడం జరుగుతుంది. సో దాని తర్వాత కౌ మాన్యూర్ మిక్స్ చేసేసుకున్న గార్డెనింగ్ సాయిల్, ఇసుక ఇవి నేను తీసేసుకున్నాను. ఇందులో నీమ్ కేక్ కానివ్వండి, పసుపు అవి ఏమీ యాడ్ చేయట్లేదు, ఇలానే తీసేసుకున్నాను. ఫర్దర్గా అవన్నీ మనము మన మొక్కలకి ఇవ్వచ్చు. పసుపు కానివ్వండి, దాల్చిన చెక్క అటువంటివి మనకి వెజిటేబుల్ వేస్టేజెస్లోనే కీటకాలు పట్టకుండా ఉండే గుణాన్ని కలిగి ఉండడం జరుగుతాయి, సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద టబ్ అయితే నేను తీసేసుకున్నాను, పొడవాటిది. సో ఇక్కడ ఇందులో ఇదిగోండి ఇలా రోజన్స్ అయితే మనం పెట్టేసుకున్నాము. దాని తర్వాత ఈ రోజన్స్ని క్లోజ్ చేసుకోవడానికి మీరు రాళ్ళు కానివ్వండి, అదేవిధంగా కొబ్బరి చెక్క ఉంటుంది కదా, సో అది దా అది కూడా యూజ్ చేయొచ్చు, లేదా ఇలా న్యూస్ పేపర్ అయినా పెట్టేసేయచ్చు. సో ఇలా న్యూస్ పేపర్ పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇందులో కౌ మాన్యూర్ మనం యాడ్ చేసుకోవడం జరిగింది. ఇది ఇసుక రెండు కూడా మిక్స్ చేసేసుకుందాము. జస్ట్ ఒక లేయర్ ఫస్ట్ మనం కౌ మాన్యూర్ యాడ్ చేసుకున్న గార్డెనింగ్ సాయిల్ ఎర్రమట్టి అనేది తీసేసుకున్నామండి. సో ఈ గార్డెనింగ్ సాయిల్ ఎర్రమట్టి మనకి నర్సరీలో దొరుకుతుంది, మీరు అక్కడి నుంచి తీసేసుకోవచ్చు. దాని తర్వాత పూర్తిగా మిక్స్ చేయండి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి మనం ఎప్పుడైతే నర్సరీ నుంచి ప్లాంట్ తీసేసుకుంటామో వెంటనే రీపాటింగ్ ప్రాసెస్ అనేది చేయకూడదు. మన ఇంటి వాతావరణానికి అది చాలా మంచిగా హెల్దీగా ఉండే విధంగా చూసేసుకోవాలి. నెక్స్ట్ మనము ఈ మట్టి భాగాన్ని ఇందులో వేసేసుకుందాము. సో నెక్స్ట్ మొక్కకు వచ్చేసరికి మొక్క తీసుకునేటప్పుడు ఎప్పుడు ముదిరిపోయి ఉన్న ఆకులు ఉన్న మొక్కని తీసేసుకోకూడదు. చిగుళ్ళు స్టార్ట్ అయ్యేవి, లేత ఆకులు వచ్చేవి వాటి మొక్కని తీసుకోండి. ప్లస్ మొక్క కింద భాగం నుంచి బుషిగా ఉన్నప్పుడు తీసుకోండి. ఒక్క కొమ్మే ఉన్నప్పుడు ఆ మొక్కని తీసుకోవద్దు, సరేనా? సో ఇలా మనము చూసారా, ఇలా జస్ట్ చాలా లోపలికి మనము మట్టి భాగాన్ని అందించుకోవడం జరిగింది. నెక్స్ట్ దీన్ని మనం కట్ చేసేసుకుందాము. జాగ్రత్తగా కట్ చేయండి, వేరు భాగం చూసుకుంటా. సో ఇలా తీసేసేయండి, మధ్యలో ఫిట్ చేయండి దాన్ని. సో ఇలా మధ్య భాగానికి పెట్టేసేయండి. దాని తర్వాత మొత్తం టోటల్గా కిచెన్ వేస్టేజెస్ యాడ్ చేయండి. చాలా గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా గట్టిగా అద్దేసేయండి. అసలు కుండీ భాగం అనేది చాలా చాలా లైట్ వెయిట్గా ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ప్లస్ మొక్కకి అన్ని రకాల పోషకాలు అనేవి లభిస్తాయి. ఇలా వేసేసుకున్న తర్వాత ఎంతైతే కిచెన్ వేస్టేజెస్ ఉంటుందో అంత మొత్తం వేసేసేయండి. దాని తర్వాత పైన లేయర్ మనము ఇసుక, కౌ మాన్యూర్, గార్డెనింగ్ సాయిల్ వేసేసుకున్నది వేసేసుకుందాము, అంటే కలుపుకున్నది వేసేసుకుందాము. చాలా పొడిగా ఉండాలి, గడ్డలు గడ్డలుగా ఉండకూడదు మట్టి భాగం అనేది. మట్టి వేసేసుకున్న తర్వాత కూడా గట్టిగా ప్రెస్ చేయండి. మనము ప్లాంట్ని రీపాట్ చేసుకునేటప్పుడు ఏదైతే నర్సరీ ప్లాంట్ ఉంటుందో ఆ ప్లాంట్ కరెక్ట్గా ఫిట్ చేయండి. ఫర్దర్గా మనకి మొక్కలు స్టార్ట్ అయ్యేటప్పుడు మొక్క అనేది ఒక మంచి బుషీనెస్ అందించడానికి, పక్కకి పడిపోకుండా ఉండడానికి చాలా మంచిగా ఉండడం జరుగుతుంది. ఇంతేనండి, ఇంత సింపుల్గా నేను ప్రతి ప్లాంట్ని రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు కిచెన్ వేస్టేజెస్ ఎక్కువగా అవైలబుల్ లేనప్పుడు వర్మీ కంపోస్ట్ యాడ్ చేసుకోవచ్చు, కోకోపీట్ యాడ్ చేసుకోవచ్చు, సరేనా? సో నేను వచ్చేసి వారం తర్వాత కొంచెం వర్మీ కంపోస్ట్, కొంచెం కోకోపీట్ అనేది పైన జస్ట్ లేయర్గా వేసేస్తాను. ఇలా వేసేసుకున్న తర్వాత లైట్గా వాటర్ అనేది వాటర్ అనేది కొంచెం స్ప్రే చేసేయండి మట్టి భాగానికి.
అంతేనండి, మనకి మొక్క అయితే రీపాట్ చేసేసుకున్నాము. సో దీని తర్వాత మనము రెగ్యులర్గా చేసుకోవాల్సిన పని ఏంటి, మన మొక్కకి రెగ్యులర్ వాటరింగ్ చేయండి. ప్రెజెంట్ వింటర్ సీజన్ కాబట్టి మొక్క యొక్క మట్టి భాగం అనేది ఎక్కువ తడిదనంగా ఉండడం జరుగుతుంది. సో తడిదనాన్ని బట్టి రెగ్యులర్ వాటరింగ్ చేయండి. ఆ వాటర్లోనే బియ్యం కడిగిన నీరు, పప్పు కడిగిన నీరు, చిరుధాన్యాలు కడిగిన నీరు ఇచ్చేసేయండి, నో ప్రాబ్లం. అలా ఇచ్చేసుకుంటాం. వారానికి రెండు సార్లు heavy feed fertilizers like onion peels, potato peels, banana peels లేదా హోల్ బనానా, ఆనియన్స్, పొటాటో అన్ని రకాల ఫర్టిలైజర్స్ అయితే మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ఆ ఫర్టిలైజర్స్లో వారానికి రెండు రెండు సార్లు మార్చి మార్చి ఇవ్వండి. మన పూల మొక్కలు చాలా మంచిగా హెల్తీగా గ్రోత్ అవుతాయి. ఎస్పెషల్లీ కాకడాలకు కూడా నేను ఈ టిప్ అనేది చెప్పడం జరుగుతుంది. సో ఇలాగా మీరు కేర్ తీసుకున్నట్లయితే కాకడాలు సీజన్లో కాకడాలు అనేవి చాలా మంచిగా వస్తాయి. సీజన్ లేకపోయినా కొన్ని కాకడాలు అనేవి రావడం జరుగుతాయి, సరేనా? రెగ్యులర్ వాటరింగ్లో ఎన్పీకే మనకి బియ్యం కడుగు నీరులో ఉండడం జరుగుతుంది. సో ఆ ఎన్పీకే అనేది మీరు తీసేసుకోవచ్చు మన మొక్కలకి. ఇక్కడ మొత్తం ఫ్లేవర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఈ ఫ్లేవర్స్ అన్నీ అయిపోయాయి, బట్ ఇక్కడ నుంచి ఇంకా కొన్ని స్టార్ట్ అయ్యాయి. ఇవి వచ్చి మనకి మనం తెచ్చుకున్న తర్వాత వచ్చిన ఫ్లేవర్స్ ఇవన్నీ కూడా. సో మనం తెచ్చేటప్పుడు వీటికి మాత్రమే ఫ్లేవర్స్ ఉన్నాయి. అండ్ ఈ కొమ్మ కూడా మనకి పెరగడం జరిగింది. ఇక్కడ నుంచి కూడా ఫ్లేవర్స్ స్టార్ట్ అవుతాయి. సో అంటే మన ఇంటి వాతావరణానికి ఈ మొక్క చాలా మంచిగా ఇమిడిపోయింది అని అన్నట్టు. సో మొక్క అన్హెల్దీ అయ్యే ఛాన్సెస్ ఉంటే మనకి వారంలోనే తెలిసిపోతుంది మన ఇంటి వాతావరణానికి సెట్ అవుతుందా లేదా అనేసి. సో ఇలా రే నర్సరీ ప్లాంట్స్ అనేవి మనం చూసుకోవచ్చు. దీని గురించి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వన్స్ విజిట్ చేసి చూడండి, సరేనా? సో నేను అన్ని టిప్స్ చెప్పాను అనుకుంటున్నాను, ఏం మిస్ అవ్వలేదు. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇవన్నీ కూడా మనము న్యూగా మన దగ్గర వచ్చిన తర్వాత జస్ట్ నార్మల్ వాటర్తోనే ఆ వారానికి పెట్టేసేయాలి అంటే వాటర్ లేకుండా చూసుకోవడం కాదు, నార్మల్ వాటర్ అనేది ఇచ్చేసుకుంటా ఉండండి. అండ్ నెక్స్ట్ డే నుంచి నేనైతే బియ్యం కడుగు నీరు ఇచ్చేస్తాను. మట్టి భాగం పొడిగా ఉన్నప్పుడు మాత్రమే, తడిగా ఉన్నప్పుడు అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి కూడా మనకి స్టార్ట్ అవుతున్నాయి.
సరేనా? సో అండ్ నార్మల్గా మీ దగ్గర ప్లాంట్ కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నట్లయితే ప్రతి రెండు రోజులకు ఒకసారి ఫర్టిలైజర్ అనేది అందించండి. రోజు బియ్యం కడుగు నీరు అందిస్తా ప్రతి రెండు రోజులకు ఒకసారి అన్ని రకాల ఫర్టిలైజర్స్ అనేవి అందించండి. అండ్ రీసెంట్ డేస్లో కషాయాలు కూడా మీతో షేర్ చేస్తున్నాను, ఆ కషాయాల్ని కూడా అందించండి. మొక్కకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీరు మట్టి భాగం చూడొచ్చు, హాఫే మనం వేసేసుకున్నాము. ఇంతే మట్టి ప్రతి కుండీ భాగంలో కూడా ఉండేది. అన్ ఇందులో వెజిటేబుల్ వేస్టేజెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎంత పెద్ద కుండీ అయినా చిన్న కుండీ అయినా కానివ్వండి, మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.